లూకా సువార్త పదిహేడవ అధ్యాయం తీసారా? మూడో వాక్యం.
మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి.
మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండండి.
నీ సహోదరుడు తప్పిదము చేసిన యెడల
నీ సహోదరుడు తప్పు చేస్తే, చూడండి, మీ విషయం మీరు ఎలా ఉండండి?
అతని గద్దించు. జాగ్రత్తగా ఉండు.
ఎవరంటుంది ఈ మాట? యేసు ప్రభు అంటున్నాడు. మీ విషయమే మీరు ఎలా ఉండండి?
జాగ్రత్తగా ఉండు.
అందరు చెప్పండి ఆ మాట. ఏ నానా జాగ్రత్త అంటే ఏంటి? ఇక్కడ నువ్వు మెలకువగా ఉండాలని అర్థం. జాగ్రత్త అంటున్నాడంటే ఏంటి అర్థం? ఇంగ్లీష్ బైబిల్ ఏమన్నాడు ఆ మాటని? Take heed to yourself. జాగ్రత్త, నీ విషయమై నువ్వు జాగ్రత్త వహించు. అప్పుడు దేవుడు జాగ్రత్తలు నేర్పిస్తాడు. ఏంటి ఆ జాగ్రత్త? చదువు తల్లి.
నీ సహోదరుడు తప్పిదము చేసిన యెడల అతనిని గద్దించుము.
నీ సహోదరుడు ఎవరైనా తప్పు తప్పు చేస్తే అతను గద్దించు.
అతడు మారు మనసు పొందిన యెడల
వాడు మారు మనసు నిజంగా మారితే వాడిని క్షమించు.
అతన్ని క్షమించుము. అతడు ఒక దినమున ఏడు మార్లు నీ ఎడల తప్పిదము చేసి తప్పిదము చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి
వాడు ఒక దినమున ఏడు మార్లు నీ యొద్ద తప్పిదము చేస్తే ఏడు సార్లు నీ వైపు తిరిగి నేను మారుతున్నానని కనుక నీతో చెబితే
మారు మనసు పొంది తిని అనిన ఎడల అతన్ని క్షమింపవలెను అనెను.
అతనిని క్షమింపవలెను అనేను. ఇక్కడ మొదటి ఇది నేర్చుకుందాంగా, మరి లోతుల్లోకి ఎందుకులే కానీ ఈ మాట. ఓకే, ఒక మనిషిని రోజుకి ఎన్నిసార్లు క్షమించాలంట? వాడెవడని తప్పు చేశాడు నీకు అనిపిస్తాడు, ఏం చేయాలంట? నాన్న నువ్వు తప్పు చేసింది ఇది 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 పొరపాటును వాడిని నువ్వు గద్దించాలంట. అంటే వాడికి బుద్ధి కలిగేలాగా, పశ్చాత్తాపం కలిగేలాగా గద్దించాలంట. వాడు కనుక నిజంగా పశ్చాత్తాపడి సారీ అన్నా, సారీ అక్క నీ దగ్గర కనుక అంటే నువ్వేం చేయాలంటే వెంటనే దాన్ని క్షమించాలి. అయితే వాడు కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు. చేసిన తప్పునే పదే పదే ఒకే రోజున ఎన్నిసార్లు చేశాడు? ఏడు సార్లు చేసి మళ్ళీ ఏడు సార్లు వచ్చేయమంటున్నాడు. ఒక్కసారి చూశాను బెదర్, రెండు సార్లు చూశాను బెదర్, నేను కూడా మనిషినే కదా. అలాంటి డైలాగులు ప్రభు ఇక్కడ వాళ్ళ అంటున్నారా? మనిషికైనా చెప్పండి, ఒక లిమిట్ ఉంటుంది కదా. ప్రభు ఇక్కడ లిమిట్ కాదు, అన్లిమిటెడ్ ప్యాకేజ్ ఉందని చెప్తున్నాడు ఇక్కడ. హలో, వాక్యాన్ని వింటున్నారా? ఏం చెప్తున్నాడు ఆయన చెప్పండి? ఏడు మార్లు అంటే పాస్టర్ మీరు చెప్పింది నేను అలాగే గుర్తుపెట్టుకున్నాను. ఒకటోసారి, రెండోసారి, ఆరోసారి, ఇంకొకసారి, దీని తర్వాత చూడు ఏ ఇది ఏమైంది, నా నిజ రూపాన్ని చూస్తారు. అదే నా ప్రభు చెప్పింది అక్కడ.
సర్వశక్తుడైన యేసు నాతో
నా నిజ రూపాన్ని చూస్తారు. అదే నా ప్రభు చెప్పింది అక్కడ. ఏడు సార్లు లెక్క పెట్టుకోమని ఆయన చెప్పి మాట్లాడాలి. ఆయన చెప్పింది అది కాదు. ఆయన చెప్పింది ఏంటది మరి? ఏడు అన్నప్పుడు బైబిల్లో సంపూర్ణ సంఖ్యకు సూచన. ఏడు అంటే దేనికి సూచన? సంపూర్ణతకు సూచన. అంటే ఒక మనిషిని నువ్వు పరిపూర్ణంగా సంపూర్ణంగా క్షమించు అంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి మంచిగా, హుషారుగా చెబుతారు గట్టిగా. వాక్యాన్ని వినాలి ఇప్పుడు, చాలా ప్రాముఖ్యమైన మాట ఇది. క్షమించు అంటున్నాడు. ఎవరైనా గనక నీకు విరోధంగా తప్పు చేస్తే వాడితో మాట్లాడు, వానికి చెప్పు, బ్రదర్ నువ్వు చేసింది ఇది కరెక్ట్ కాదు, ఈ పద్ధతి సరి కాదని చెప్పు, సిస్టర్ ఇది మంచిది కాదమ్మా అని చెప్పు. వాళ్ళు గనక పశ్చాత్తాపడి నిజంగా సారీ అన్నారు అనుకో, క్షమించు. ఓకే ఓకే సారీ తెలియకుండా చేశాను, ఎలా అయినా నువ్వు క్షమించు. ఎన్నిసార్లు ఆయన అంటున్నాడు? ఏడు మార్లు అంటున్నాడు. ఇంకో చోట ఎక్కడో రాశాడు, ఎక్కడో అడిగాడు భక్తుడు, అయ్యా ఏడు మార్లా అని ప్రభు అన్నందుకు ప్రభు ఏమన్నారు? డెబ్బది ఏడు మార్లు. డెబ్బై ఏడు అంటే డెబ్బది ఏడు మార్లు అంటే సెవెంటీ సెవెన్ అని కాదు, సెవెంటీ టైమ్స్ సెవెన్. అమ్మా సెవెంటీ టైమ్స్ సెవెన్, డెబ్బై మార్లు. అది కూడా వింటున్నారు ఇంటూ ఏడు. అన్ని మార్ల ఒక వ్యక్తి నేను అన్ని మార్లు మన్నించగలనా? మరి నిన్ను క్షమిస్తున్నాడుగా, నీ చూపుకు క్షమించుతున్నాడు, నీ అబద్ధాన్ని క్షమిస్తున్నాడు, నీ సగం నిజాన్ని క్షమిస్తున్నాడు. హలో వింటున్నారా? నీ ఆలోచనలు అనుక్షణం వస్తున్న పాపపు తలంపులు క్షమిస్తున్నాడు ఆయన. నువ్వు సారీ అడిగినప్పుడల్లా ఆయన క్షమిస్తున్నాడు. నీ లిస్టు స్తోత్రం కలుగును గాక. విజయవాడ అంత బుక్ అయిందిగా, లైబ్రరీ లైబ్రరీగా పెట్టొచ్చుగా, ఒక్కొక్క పాఠానికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. బందర్ రోడ్ అంతా ఒక ఒక పాపపు షెల్ఫ్లని సర్ద, ఒక పాపమే బుక్కులుగా సర్దాల్సి వస్తుందిగా. ఏలూరు రోడ్ అంతా స్తోత్రం కలుగును గాక. రెండు కంపార్ట్మెంట్ చేస్తే ఒక పాప పాటు ఒక పాప పుస్తకాలు చదువుతారు, ఇంకా ప్రింటింగ్ జరుగుతుంది. వింటున్నారా? అది ఎవడు చదివేది లేదు, కానీ అవన్నీ నీ నీ శిక్షకు రెడీ అవుతుంది అనుకోవాలి. మరి ఎన్ని ఉన్నాయి మన దగ్గర? మరి ఆయన నువ్వు వచ్చి అయ్యా నన్ను క్షమించమంటే క్షమించట్లా? ఎన్నిసార్లు? దేవుడు కూడా మన దగ్గర లిమిట్ పెట్టి ఉండాల్సింది, భలే ఉండేది, అనిగేది తిక్క. దేవుడు కూడా లిమిట్, ఒకటోసారి, రెండోసారి, ఆమె ఇంకేం లేదు నాన్న, బాప్తిసం తీసుకున్న గంట సేపటికల్లా ఉరి తీసేవాడు దేవుడు నిన్ను. ఆమె హలో నిజమే, ఎన్నో వచ్చాయో గుండెల్లో, ఎన్నో వచ్చాయి మనసుల్లోకి, ఎలా బ్రతికేవాడు నువ్వు చూసుకో. ఇంకా అప్పుడు దేవుడు మనల్ని ఎన్ని మార్లు మన్నిస్తున్నాడు? అయ్యా మహా డేంజర్ ఫెలో అయ్యా. ఎవరు? కోడలయ్యా మహా డేంజర్ ఫెలో అయ్యా. చెప్పు డేంజర్ అత్త. నువ్వు నువ్వేమో మంచి బిడ్డవి, ఆ మాత్రం ఎలాంటిదంట? మహా డేంజర్ ఫెలో అయ్యా. కట్నం తీసుకునేటప్పుడు తెలియలేదు అత్త, మహా డేంజర్ ఫెలో అని. విన్నారు నా మాట? అప్పుడంతా బాగానే మా కోడలంతా లేదా, ఎంత తెచ్చిందో తెలుసా పెద్దమ్మాయి? అది ఆరు సున్నాలు మొత్తం. ఇంక మీరు లెక్కేసుకోవాలి. ఇంకా వింటున్నారా? ఇప్పుడు మా వాడు చూస్తున్నాం, మా వింటున్నా, మా ఋషికి చూస్తున్నాం. ఏంటిది? ఏడు సున్నాలు ఉన్న అమ్మాయిని. పర్లేదే, కనీసం అంత కాకపోయినా, అంత ఎక్కువ కాకపోయినా సమానంగా అయినా తేవాలి బ్రదర్. ఇద్దరు ఈక్వల్గా ఉండాలి కదా. మాకు ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ తనే ఫీల్ అవుతుంది కదా. నువ్వంతా ఎక్కడికి వెళ్తావో తెలియలే. వింటున్నాను నా మాట? క్షమించు బైబిల్ అంటుంది. ఎన్నిసార్లు అంటున్నానా కేఫా? ఎన్నిసార్లు అమ్మా? డెబ్బది ఏడు మార్లైనా మనం ఏం చేయాలి? క్షమించాలి. భర్తని భార్యని మాట్లాడాలి, కుమారులను కుమార్తెలను, విశ్వాసులను, నీ విశ్వాసులను. పాస్టర్ మీరు ఎట్లా యాక్సెప్ట్ చేశారు? బో నా మీద కొంతమంది బాణాలు ఇస్తుంటారు, మీరు ఎలా యాక్సెప్ట్ చేశారు? బైబిల్ చదువు, బైబిల్ చదువు. నేను యాక్సెప్ట్ చేసింది ఎందుకో నీకు అర్థమైంది. మీరు యాక్సెప్ట్ ఎలా చేస్తారు, ఎలా అంగీకరిస్తారు బ్రదర్? మాకేమన్నా బాధనా? మమ్మల్ని అన్నారని బాధనా? మీ మీద కదా మాకు, మిమ్మల్ని అంటే మేము తట్టుకోగలమా బ్రదర్? నిజమే, బైబిల్ వాక్యం చదువు. బైబిల్ ఏముంది, వాక్యం ఏం చెప్పింది? మనం ఈ వాక్యాన్ని పాటించడం, మనం లేకపోతే చచ్చిపోవడం బెటర్ అంటాను నేను. బైబిల్ పాటించు. ఆయన అన్ని గుద్దులు గుద్ది అంత రక్తపు ముద్దగా మారిస్తే, నిరూపముగా రూపము లేనివాడిగా మార్చి మారిపోతే అప్పుడు కూడా అంటాడేంటి, తండ్రి వీరిని గుడ్ ఫ్రైడే సరిపోయింది అనుకున్నావా? నలభై రోజులు మాత్రమే క్షమిస్తావా నువ్వు? ఇప్పుడు లెంట్ స్టార్ట్ అయిందా? లెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదా? నీకు అన్నీ తెలుసు అనమాట. ఆ రెండు రోజులు నలభై రోజులు అందరిని క్షమించేటట్టు ఉంటారు. నలభై రోజులు దాటిని ఒక్కొక్కరు చెప్తా అన్నీ. అదే ఎవరో నాకు తెలియదు నాయన, అదే రెడ్ బుక్ ఏదో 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 బుక్ అంటున్నారు, దాన్ని రాసి పెట్టుకుంటారంట అన్నీ. నాకు తెలీదు వీళ్ళు ఎక్కడి నుంచి కాపీ కొట్టారు. ప్రభు అక్కడ ఒక బుక్ రాస్తున్నారని తెలుసు, కానీ వీళ్ళు కూడా పుస్తకాలు రాయడం మొదలుపెట్టారు. వింటున్నారా? ఒక్కొక్కళ్ళు బుక్ బుక్ అంటున్నారు. స్తోత్రం కలుగును గాక. రాయని మంచిదేలే.
ఇప్పుడు వీళ్ళు కూడా అన్నీ నోట్ చేసి పెట్టుకుంటున్నారు. ఎవరెవరు? యేసు ప్రభు అంటున్నాడు ఏమని? క్షమించు. ఎదుటి వాళ్ళు ఎలాగైనా ఉండాలి, నువ్వు క్షమించు, నువ్వు నాకులాగా ఉండు. ఆమె చెప్పు గట్టిగా.